హ్మ్.
చివరిలో రెండు వేల రూపాయలు కూడా ఇచ్చాం.
హ్మ్.
అంటే డబ్బుల దగ్గర కూడా ఎక్కడా తగ్గలేదు.
హ్మ్.
అన్నీ చేశాక మాకంటే అవతల వాళ్ళు ఎందుకు ఎక్కువ ఇస్తారనుకుంటారు, మాకే పడతాయి.
హ్మ్. హ్మ్.
రెండు లక్షలు పడ్డదంటే ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చేసినట్టే కదా అని లెక్కేస్తారు.
ఓన్లీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్‌ఫర్ ఒక్కటేనా ఈసారి jagan నిలబెట్టాలంటే నిలబెట్టేది, దించాలన్నా దించేది అదొక్కటేనా?
అంతే కదా, అంతే కదా.
వాళ్ళ లెక్క ప్రకారం చూసుకుంటే?
అంటే క్రిందటిసారి ఇచ్చిన హామీలు అమలు.
హ్మ్.
ఒక్క బటన్ ఉంది, తొమ్మిది బటన్లు.
హ్మ్. అదే అంటే హ్మ్.
ఈ బటన్లన్నీ కూడా అమలు చేశాడా లేదా?
హ్మ్.
మేనిఫెస్టో ఆధారంగా ఓటింగ్కి వెళ్ళాడు jagan, నేను ఇది అమలు చేశాను.
హ్మ్. హ్మ్.
అది అవతల వాళ్ళు ఆ ముక్క చెప్పలేకపోయారు. అందుకే మేనిఫెస్టో ఐడి చేసిన వాళ్ళు బయటికి ఏం తీయలేదు, మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెట్టుకొచ్చినటువంటి పరిస్థితి.
హ్మ్. అవును.
కాబట్టి దాంట్లో అంత ఇదేమి ఉండదు ప్రయారిటీస్.
హ్మ్. పెరిగిన ఓటింగ్ శాతం చూస్తే విశ్వసనీయత ఎంతవరకు పరి పరిగణలో తీసుకున్నారు ఓటర్లు?
ఖచ్చితంగా ఆంధ్ర ప్రజల్లో ఒక టెంపర్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు పెరుగుతూ వస్తుంది.
హ్మ్.
పద్నాలుగులో డెబ్బై నాలుగు శాతం అయితే పంతొమ్మిదికి వచ్చేటప్పటికి డెబ్బై తొమ్మిది, ఇప్పుడు ఎనభై రెండు.
డెబ్బై తొమ్మిది పాయింట్ హ్మ్. అవును.
అంటే ఆంధ్ర ప్రజలు మ్యాక్సిమం ఓటేసినట్టే, వందకి తొమ్మిది మంది వేసినట్టే.
అవును. హ్మ్.
కాబట్టి ఇది ఓ రకంగా మంచి ప్రజాస్వామ్య సంకేతం.
హ్మ్. అంటే ఇద్దరి విశ్వసనీయత చూస్తున్నారా? లేదంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చుకుంటూ వస్తున్నారా అని? నేను రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది చూసుకుంటే మారుతానే ఉన్నాయి ప్రభుత్వాలు.
ఇంకేం కొత్తదనం ఉంది అక్కడ చేయడానికి? అదే అనేది ఇప్పుడు అట్లాగే కొత్తదే అవుతుంది అవ్వచ్చేమో.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది కదా, ఐదర్ టీడీపీ కూటమి లేకపోతే వైసీపీ.
అదే.